మా కమిటీ నిర్వాహకుల తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సినీ ప్రముఖులు గౌరవనీయులు పెద్దలు వారి చేతుల మీదుగా ఎట్ల యజమానికి చిరు సత్కారం చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
ఆవరించి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి ట్విన్స్ రామ్ లక్ష్మణ్. క్లాస్ కొట్టాలి గట్టిగా ఒకసారి చప్పట్లు. ఏమయ్యా కొట్టండి.
కావాలి గౌరవనీయులు పెద్దలు వెంకట్రావు గారు. గౌరవనీయులు రామ్ లక్ష్మణ్ గారు నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా వారికి కూడా సన్మాన కమిటీ నిర్వాహకులు గౌరవనీయులు పెద్దలు కొనగంచి సుబ్బారావు గారు, గౌరవ గౌరవ ఓకే, thank you sir.
నమస్తే. అన్నబొడ్డపాలెం పెద్దలు యజమాన్యానికి నడుపుతున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పాలి. ఇంకా మన పాత పద్ధతులు మర్చిపోకుండా ఇలాంటి ఒక కార్యక్రమం నడుపుతున్న యజమానానికి పెద్దలకి మనస్ఫూర్తిగా thanks చెబుతాం. సంక్రాంతి సందర్భంగా మన కళాచారం మన మన పద్ధతులన్నింటినీ
సంక్రాంతి సందర్భంగా మన ఊరూరు నుంచి అక్కడ బారం నుంచి వచ్చి మన మన కోడి పందాలు, మన ఎద్దుల పందాలు, మన ముగ్గులు ఎన్ని చూసుకుంటుంటే మన చిన్నప్పుడు తిరిగిన ఆటల పాటలన్నీ గుర్తొచ్చి ఆ ఆనందమే వేరే. ఎంత కోట్లు సంపాదిస్తామనేది కాదు, సంక్రాంతి పండుగ ప్రతి మనిషి ఒక పల్లెటూరుకి వచ్చి మన ఊరు, మన పుట్టిన ఊరిని, మన తాతమ్మల, మన నానమ్మల కలుసుకొని వాళ్ళందరూ ఆప్యాయతగా పలకరిస్తే దానికి మించిన ఆస్తి ఏం లేదని మేము చెప్తున్నాం.
పలకరించే ఆ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, పాత ఫ్రెండ్స్ కలుసుకొని పాత విషయాలు కలుసుకొని ఒక ఆనందంగా ఒక నాలుగు రోజులు ఉంటుంది.
ఏ రోజు కావచ్చు
ఎందుకంటే పొద్దు సంపాదన సంపాదన పరిగెడుతున్న మనుషులు ఒక వన్ వీక్ అలా మన సొంత పుట్టిన ఊరికి వచ్చి మన ప్రాంతాల్లో జరుగుతున్న సన్నివేశం ఇలాంటి అద్భుతమైన ఈ పొలాల్ని వీటిని అన్ని చూసి ఆనందించే మనుషులు ఎంత ఆనందంగా ఉంటుంది చూస్తుంటే ఆయన చేస్తూ అద్భుతంగా ఈ అద్భుతమైన ఎద్దులు ఎద్దుల్ని మేపడానికి కోసం ఎంత కష్టపడి ఉంటాడు ఆయన.
ఈ పొలాలు గురుగారు ఏడి?
వేరే ఆయన
రండి గురుగారు.
ఎందుకంటే ఇది వ్యాపారం అంటే ఇది ఎంతో ఫ్యాషన్ కావాలి. ఎందుకంటే ఇద్దరు పిల్లల్లా చూసుకోవాలి.
ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లల్ని ఇంట్లో పిల్లల్లా పెంచారు.
ఎక్కువ మీరు ఇద్దరు మేపడానికి ఇద్దరు ఇద్దరు జీతగాళ్ళు ఉండాలి అంటే అంత టీవీ కానీ టైం కానీ పెట్టాలి. ఎందుకంటే మేము కూడా ఊర్లో అలా ఎదురు పోతు ఎదురు మేపి మేము ఉండడం కాబట్టి అది ఎంత కష్టం జత ఉంటే అటు ఇటు ఎంత కష్టంగా చూసుకోవాలంటే మామూలు మామూలు విషయం కాదు.
మామూలు విషయం కాదు అది.
ఇంత బలంగా ఎంత ఉన్నాయంటే కారణం మీరు ఎంత కష్టపడి మీ ఫ్యాషన్ మీ డబ్బు సంపాదించాలని ఇంపార్టెంట్ కాదు, డబ్బు అందరి దగ్గర ఉండదు, ఇంపార్టెంట్ కాదు. నేను అనుకున్న ఫ్యాషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
కాబట్టి వీళ్ళంత ఇంతమంది చూడటానికి వీళ్ళందరికీ కార్యక్రమ పెద్దలందరికీ హృదయపూర్వక చెప్తూ మీ అందరికీ ఇక్కడ ఇక్కడ దీన్ని సేవ చేస్తున్న అందరికీ వెరీ వెరీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ ప్రేమ ఆప్యాయతలతో ఆస్తులతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you.
రా మహేష్ రా రా రా. ప్రతిజ్ఞ సినిమాలో మన మొన్న కథానాయకుల్లో బాలకృష్ణ. Okay sir. అది.
మేము అఖండ సినిమాలో ఎద్దులతో ఫైట్ చేసాము. అఖండ సినిమాలో ఎద్దులతో ఫస్ట్ ఫైట్ ఎద్దులతో చేసాము.
అఖండ సినిమాలో నటించినటువంటి జత కూడా ఈ ప్రాంతంలోదేనండి.
బస్వా అంటాడు బాగా.
ఆ బసవేనండి.
Thank you.
Basava అయితే.